ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం Drop Down List ఎలా క్రియేట్ చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో Drop Down List అంటే ఏంటి అండ్ డ్రాప్ డౌన్ లిస్ట్ని క్రియేట్ చేయడం వల్ల మనకి యూజ్ ఏంటి అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ Excel లో డ్రాప్ డౌన్ లిస్ట్ని క్రియేట్ చేయడం వల్ల మనకి యూజ్ ఏంటి అనేది ఫస్ట్ ఒకసారి చూడండి. ఎలా అంటే ఇక్కడ మనకి student computer course selection and payment status data ఉంది కదా. ఇప్పుడు ఈ డేటాలో ఇక్కడ స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేశాక స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేశాక ఆ స్టూడెంట్ ఏ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో, అంటే ఏ కంప్యూటర్ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో ఆ కోర్స్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ కోర్స్ సెల్ రేంజ్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ మనం ఈ కోర్స్ నేమ్ సెల్ రేంజ్లో స్టూడెంట్ ఏ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో, అంటే ఏ కంప్యూటర్ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో ఆ కోర్స్ నేమ్ని మన మాన్యువల్గా ఎంటర్ చేసే బదులు ఆ కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ని, అంటే ఆ కంప్యూటర్ కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ని ఒక లిస్ట్గా ప్రిపేర్ చేసి, అంటే డ్రాప్ డౌన్ లిస్ట్గా ప్రిపేర్ చేసి, అంటే డ్రాప్ డౌన్ లిస్ట్గా క్రియేట్ చేసి ఆ డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి ఆ కోర్స్ నేమ్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు మనం మాన్యువల్గా టైప్ చేసే బదులు. సేమ్ అలానే ఇక్కడ ఫీజ్ పెయిడ్ సెల్ రేంజ్పై, అలానే జెండర్పై, అలానే అడ్రస్ సెల్ రేంజ్పై కూడా Drop Down List అనేది ప్రిపేర్ చేసి, అంటే Drop Down List అనేది క్రియేట్ చేసి ఆ డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మనకు కావాల్సిన వాల్యూని డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం మాన్యువల్గా టైప్ చేయకుండానే మనకు కావాల్సిన వాల్యూని డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి Excel లో Drop Down List అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ డేటాపై ఇక్కడ కోర్స్ నేమ్ సెల్ రేంజ్పై and fees paid cell range pi, gender pi and address cell range pi drop down list అనేది ఫస్ట్ ప్రిపేర్ చేద్దాం, అంటే క్రియేట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ షీట్ టూలో course name details and address details అనేది ఆల్రెడీ తీసుకున్నాను. అడ్రస్లో సిటీ నేమ్స్ తీసుకున్నాను. కాబట్టి ఇక్కడ మనం Drop Down List అనేది అప్లై చేద్దాం. First course name cell range select చేసి ఇప్పుడు మనకి ఈ Drop Down List ఇక్కడ రిబ్బన్లో ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మనకి డేటా ట్యాబ్ కనిపిస్తుందిగా, డేటా ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ మనకి డేటా టూల్స్ గ్రూప్లో డేటా వ్యాలిడేషన్ పై క్లిక్ చేయండి. మనకి డేటా వ్యాలిడేషన్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి అలోలో ఎనీ వాల్యూ కనిపిస్తుందిగా, ఇక్కడ డ్రాప్ డౌన్ యారోపై క్లిక్ చేయండి. ఇందులో మనకి లిస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి డైరెక్ట్ సోర్స్ అవుతుంది. ఇక్కడ సోర్స్లో మనం డైరెక్ట్ వాల్యూస్ని కూడా మనం మాన్యువల్గా ఎంటర్ చేసి Drop Down List అనేది క్రియేట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం షీట్ టూలో already course name details add చేసాం కదా, కాబట్టి ఈ డీటెయిల్స్ని డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోండి. A two to A five చూడండి, A two to A five. ఇప్పుడు ఓకేపై క్లిక్ చేయండి.
చూడండి, ఇప్పుడు మనకి Drop Down List అనేది క్రియేట్ అయింది. సేమ్ అలానే ఇక్కడ ఫీజ్ పెయిడ్ సెల్ రేంజ్ పై, జెండర్ పై, అడ్రస్ పై Drop Down List అనేది ఫస్ట్ ప్రిపేర్ చేద్దాం. ఆ తర్వాత కంప్లీట్గా డేటా అనేది ఎంటర్ చేద్దాం. Fees paid cell range select చేసుకొని డేటా వాలిడేషన్ లిస్ట్ ఇక్కడ సోర్స్లో మనం మాన్యువల్గా ఎంటర్ చేద్దాం. మాన్యువల్గా ఎలా ఎంటర్ చేయాలంటే ఇక్కడ ఫీజ్ పెయిడ్ సెల్ రేంజ్ పై నేను ఎస్ are no ఈ టూ వాల్యూస్ వేస్తున్నాను. ఎస్ వాల్యూ ట్యాప్ చేశాక వన్ కామా ఇచ్చి వన్ స్పేస్ ఇవ్వాలి అండ్ నో. ఇప్పుడు ఓకేపై క్లిక్ చేయండి. చూడండి, ఎస్ are no జెండర్పై gender cell range select చేసి డేటా వాలిడేషన్ లిస్ట్ ఇక్కడ సోర్స్లో వాల్యూస్ మాన్యువల్గానే ఎంటర్ చేద్దాం. Male comma one space female. Okay, చూడండి మేల్ అండ్ ఫీమేల్. ఇప్పుడు అడ్రస్ సెల్ రేంజ్ పై కూడా Drop Down List అనేది క్రియేట్ చేద్దాం. డేటా వాలిడేషన్ లిస్ట్ ఇక్కడ సోర్స్లో మనం ఇక్కడ షీట్ టూలో అడ్రస్ లిస్ట్ ఇచ్చాం కాబట్టి ఈ సెల్ రేంజ్ని డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి. ఇప్పుడు డేటా అనేది ఎంటర్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ స్టూడెంట్ నేమ్స్ అనేది ఎంటర్ చేసుకుందాం. ఇక్కడ నేను స్టూడెంట్ నేమ్స్ ఎంటర్ చేసుకున్నాను. ఇప్పుడు ఏ స్టూడెంట్ ఏ కంప్యూటర్ కోర్స్ అంటే ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకున్నాడు, ఆ కోర్స్కి సంబంధించిన ఫీజు కట్టాడా లేదా, ఆ స్టూడెంట్ జెండర్, ఆ స్టూడెంట్ అడ్రస్ అనేది డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి అంటే మనం క్రియేట్ చేసిన డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి సెలెక్ట్ చేసుకుందాం. చూడండి, స్టూడెంట్ ఆనంద్, కోర్స్ నేమ్ వచ్చి గ్రాఫిక్ డిజైన్, ఫీజ్ పేడ్లో yes or no, yes, gender male or female, male, address Vijayawada. Kumar, Microsoft Office, fees yes, gender male, address Anantapur. Vamshi, course name Tally, fees yes, gender male, address Warangal. Shweta, course name Tally, fees yes, gender female, address Hyderabad. Anjali, course Tally, fees yes, gender female, address Vijayawada. Mohan, D T P, fees yes, gender male, address Warangal. Murali, graphic design, fees yes, gender male, address Hyderabad. Pallavi, Tally, fees gender female, address Warangal. ఇలా మనం ఏ స్టూడెంట్ ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకున్నాడో డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఆ స్టూడెంట్ ఆ కోర్సుకి సంబంధించిన ఫీజు కట్టాడా లేదా అని కూడా డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఆ స్టూడెంట్ జెండర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఆ స్టూడెంట్ అడ్రస్ కూడా డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మాన్యువల్గా ట్యాప్ చేయకుండా డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి Excel లో Drop Down List అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే Excel లో మనం స్టూడెంట్ టేబుల్ డేటా అనేది సింపుల్గా ఇలా క్రియేట్ చేసినప్పుడు అప్పుడు ఆ డేటాలో స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేశాక స్టూడెంట్ ఏ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో, అంటే ఏ కంప్యూటర్ కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడో ఆ కోర్స్ నేమ్ డీటెయిల్స్ అనేది మనం మాన్యువల్గా ఎంటర్ చేసే బదులు ఆ కోర్స్ నేమ్ డీటెయిల్స్ అనేవి ఇలా డ్రాప్ డౌన్ లిస్ట్గా ప్రిపేర్ చేసి డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనకి ఈజీ అవుతుంది. ఇలా మనకి Excel లో Drop Down List అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ మనం కోర్స్ నేమ్ సెల్ రేంజ్పై Drop Down List అనేది ప్రిపేర్ చేసి ఈ డ్రాప్ డౌన్ లిస్ట్లో ఫోర్ వాల్యూస్ తీసుకున్నాం కదా, Microsoft Office, graphic design, Tally, D T P, four values తీసుకున్నాం కదా. ఇప్పుడు సపోజ్ ఇక్కడ షీట్ టూలో ఇక్కడ మనం కోర్స్ నేమ్ లిస్ట్ ఇచ్చాం కదా. ఇప్పుడు ఇక్కడ వన్ మోర్ కోర్స్ యాడ్ చేసామంటే ఇక్కడ మనకి డ్రాప్ డౌన్ లిస్ట్లో అది అప్డేట్ అవుతుందా చూద్దాం. చూడండి, ఇక్కడ నేను వన్ మోర్ కోర్స్ నేమ్ అనేది యాడ్ చేస్తాను, వెబ్ డిజైన్, ఎంటర్. ఇప్పుడు డ్రాప్ డౌన్ లిస్ట్లో చూద్దాం. చూడండి చూడండి మనం అక్కడ కోర్స్ నేమ్ లిస్ట్లో వన్ మోర్ వాల్యూ కూడా యాడ్ చేసాం, వెబ్ డిజైన్ అని. కానీ మనకి ఆ వాల్యూ డ్రాప్ డౌన్ లిస్ట్లో యాడ్ అవ్వలేదు. ఎందుకంటే మనం ఆ సెల్ రేంజ్పై డేటా వ్యాలిడేషన్ ద్వారా Drop Down List అప్లై చేసి సోర్స్లో A two to A five వరకే సెల్ రేంజ్ని సెలెక్ట్ చేసి పెట్టాం. కాబట్టి ఈ రేంజ్లో A two to A five రేంజ్లో ఏ వాల్యూస్ అయితే ఉంటాయో ఆ వాల్యూస్ని అది డ్రాప్ డౌన్ లిస్ట్లో డిస్ప్లే చేస్తుంది. ఒకవేళ మనం సమ్ మోర్ వాల్యూస్ని ఎంటర్ చేసినా అది డ్రాప్ డౌన్ లిస్ట్లో చూపించాలనుకుంటే, అంటే డ్రాప్ డౌన్ లిస్ట్లో అప్డేట్ అవ్వాలి అనుకుంటే అప్పుడు సింపుల్ ట్రిక్ అనేది అప్లై చేయాలి. చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం one more value web design అనేది ఈ వాల్యూస్కి కింద సెల్లో యాడ్ చేసాం కదా, ఇలా కాకుండా ఈ రేంజ్లో యాడ్ చేయాలి. A two to A five రేంజ్లో ఆ వాల్యూని యాడ్ చేయాలి. ఎలా అంటే ఈ రేంజ్లో ఒక సెల్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ హోమ్ ట్యాబ్లో ఇక్కడ ఇన్సర్ట్ పై క్లిక్ చేయండి. మనకు ఒక సెల్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఇప్పుడు ఏ వాల్యూని అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ వాల్యూని ఎంటర్ చేయండి, వెబ్ డిజైన్, ఎంటర్. సేమ్ అలానే అడ్రస్లో కూడా one more city name add చేయాలనుకుంటే సేమ్ ప్రాసెస్, ఈ రేంజ్లో ఒక సెల్ ఇన్సర్ట్ చేసి ఏ సిటీ నేమ్ యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ సిటీ నేమ్ ఎంటర్ చేసి చాలు. ఇక్కడ ఇన్సర్ట్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఆ సిటీ నేమ్ ఎంటర్ చేయండి, కరీంనగర్, ఎంటర్. ఇప్పుడు డ్రాప్ డౌన్ లిస్ట్లో చూద్దాం. చూడండి, చూడండి, మనకి వెబ్ డిజైన్ అప్డేట్ అయింది, యాడ్ అయింది డ్రాప్ డౌన్ లిస్ట్లో. సేమ్ అలానే సిటీ నేమ్ కూడా అప్డేట్ అవుతుంది. చూడండి, కరీంనగర్, అక్కడ కరీంనగర్ ఇచ్చాం కదా, యాడ్ అయింది, అప్డేట్ అయింది. ఇలా మనం డ్రాప్ డౌన్ లిస్ట్లో సమ్ మోర్ వాల్యూస్ని అప్డేట్ చేయాలనుకుంటే, అంటే సమ్ మోర్ వాల్యూస్ని డ్రాప్ డౌన్ లిస్ట్లో యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అప్లై చేయాలి. ఫ్రెండ్స్, Excel లో Drop Down List ఎలా క్రియేట్ చేయాలో చూశారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad Excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.